Telugu Desam పార్టీతో కలిసి సాగేందుకు జనసేన సన్నాహాలు చేసుకుంటోంది. ఆ పార్టీతో కలిసి పోటీ చేస్తామని ఇప్పటికే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. అటు టీడీపీ అధినేత ఇంటికి జనసేన అధ్యక్షుడు వెళ్లి వచ్చారు. తాజాగా జనసేన చీఫ్ ఇంట్లో టీడీపీ అధ్యక్షుడు ప్రత్యక్షమయ్యారు. అదే సమయంలో జనసేనతో తమ పొత్తు కొనసాగుతోందని బీజేపీ ఏపీ శాఖ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి చెబుతూ వస్తున్నారు. మరోవైపు టీడీపీతో కలిసేందుకు సుముఖంగా లేమని అదే బీజేపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు అంటున్నారు. పరస్పర విరుద్ధమైన ఈ ప్రకటనల కారణంగా బీజేపీ మనసులో ఏముందనే చర్చ ముగింపు దొరకడం లేదు. టీడీపీతో కలిసి సాగుతున్న జనసేనతో బీజేపీ స్నేహం కొనసాగుతుందా, లేదంటే వారి బంధానికి బ్రేకులు పడతాయా అన్నది ఆసక్తికర అంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో 2014 ఎన్నికల ఫలితాలు రిపీట్ కావాలని టీడీపీ, జనసేన ఆశిస్తున్నాయి. అప్పటిలా బీజేపీతో కలిసి మరోసారి ఎన్నికలకు వెళ్లాలని కోరుకుంటున్నాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఈ మాటను చాలాసార్లు చెప్పారు. ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలకుండా ఉండేందుకు బీజేపీ తమతో కలిసి రావాలని ఆయన కోరుతున్నారు. టీడీపీ కూడా దాదాపు అదే ఆశిస్తోంది. కానీ ఆ మాటను బహిరంగంగా చెప్పడం లేదు. మరోవైపు బీజేపీలో కొందరు నాయకులు టీడీపీ జనసేనతో కలిసి కూటమిగా పోటీ చేయాలని కోరుకుంటున్నారు. కానీ బీజేపీ అధిష్టానం మనసు ఏముందన్నది అంతుబట్టకపోవడంతో నేతలంతా ఈ వ్యవహారంలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్లుగా కనిపిస్తోంది. బీజేపీతో స్నేహం కోసం చేయి చాచిన తర్వాత వారు తిరస్కరిస్తే ఏమవుతుందనే ఆందోళనలో టీడీపీ ఉంది. మరోవైపు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మైనారిటీ ఓట్లపై ప్రభావం పడుతుందేమో అన్న సంశయం కొందరు టీడీపీ నేతల్లో ఉంది. కేంద్రంలో బీజేపీ విషయంలో YCP more loyal than king అన్న రీతిలో వ్యవహరిస్తూ వస్తోంది. ప్రత్యేక హోదా, రైల్వే జోన్, పోలవరం వంటి ఏపీ ప్రయోజనాలు ఏవీ పూర్తి కాకపోయినా కూడా బలవంతుడితో నాకెందుకు అన్న తరహాలో వైసీపీ కేంద్రంలోని బీజేపీ పెద్దలతో అనుకూలంగా ఉంటుంది. అయితే ఆ పార్టీ కూడా ఎన్నడూ బీజేపీతో బహిరంగంగా మిత్రత్వం ప్రకటించదు, పొత్తు దిశగానూ అడుగులు వేయలేదు. మరోవైపు తెలుగుదేశం కూడా గత ఎన్నికల సమయంలో బీజేపీ నేతలపై ఒంటికాలి మీద లేచి తప్పు చేశామేమో అన్న భావనలో ఉంది. కాబట్టి బీజేపీ విషయంలో ఆ పార్టీ స్పష్టత కొరవడుతోంది. నిజానికి టీడీపీ వైసీపీలతో పోల్చినప్పుడు బీజేపీకి ఏపీలో ఓటు బ్యాంకు చాలా తక్కువ. కానీ కేంద్రంలో అధికారం ఉండటం, ఎన్నికల సమయంలో ఆ అధికారం కీలకమని మిగతా పార్టీలు భావిస్తుండటం వంటి అంశాల కారణంగా ఏపీలోని అన్ని ప్రధాన పార్టీలు బీజేపీ స్నేహం కోసం ఆశపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ అయితే మొహమాటం లేకుండా బీజేపీతో తన బంధాన్ని పదే పదే చాటుతున్నారు.